కాఫీ ఇవ్వద్దు అన్న విషయం శ్రీజ అండ్ ప్రియా ఎవరికి ఆశా సైనికి చెప్పారు, సంజన ఇవ్వద్దని మీకు అని. ఆ విషయం అడిగాడు నాకు. కాఫీ ఇవ్వద్దని సంజన చెప్పిందా? అవును సార్, కాఫీ ఇవ్వద్దని చెప్పింది అంటే సంజన అంది, నేను చెప్పలేదు సార్, నేను కర్రీ ఇవ్వద్దు అన్నాను కానీ కాఫీ ఇవ్వద్దు అన్న మాట చెప్పలేదు అంటే శ్రీజాలని అడిగితే అంటే ఏమీ ఇవ్వద్దు అంది, అందుకుని కాఫీ అడిగితే కాఫీ ఇవ్వద్దన్నారు అని చెప్పాను. ఈ శ్రీజ మళ్ళీ ఒక వివరంగా తలుచుకుని తలుచుకుని చెప్పింది. అంటే కాఫీ ఇవ్వద్దని నేను అనలేదు అనలేదు అని సంజన చాలాసార్లు చెప్పుకుంది. అలాగే సంజన ఆశా శైనిని బ్యాక్ పిచ్చింగ్ అని నన్ను తిట్టింది సార్ అంటూ ఏడ్చింది. నన్ను ఎవరు ఇంత వల్గర్గా మాట్లాడలేదు, నా గురించి ఏదైనా తిడితే తిట్టించుకోవడం బాధపడటం వేరు, కానీ వల్గర్ మాటలు అనిపించుకోవడానికి నేను రాలేదు కదా సార్ ఇక్కడికి అని అంది. బ్యాక్ పిచ్చింగ్ అన్న వర్డు డిక్షనరీలో ఉన్నట్టుగా నేను ఎప్పుడు చూడలేదు, ఇది బ్యాడ్ వర్డ్ కాదు అని నాకు దాని గురించి చెప్పాడు. ఎందుకంటే ఫ్రీ బర్డ్ అన్న పదం నా డిక్షనరీలోనే నేను ఎప్పుడు ఎక్కడా చూడలేదు, అది రాంగ్ కాదు, వర్డ్ రాంగ్ కాదు, మనం ఏ విధంగా కన్వే చేస్తే ఆ పదంలో తప్పు మంచితనం కనిపిస్తుంది. బూత్ కూడా మంచి వర్డ్లో కూడా బూత్ కనిపిస్తుంది మనం అనే మాటలను బట్టి. కాబట్టి ఫ్రీ బర్డ్లో నా డిక్షనరీలోనే తప్పు లేదు అన్న సంజన అందని నాకు ఈ బ్యాక్ పిచ్చింగ్ కూడా ఒక బూత్ మాట ఏం కాదు, డిక్షనరీలోనే లేదు అని అన్నాడు. ఆశా శైనిని కూడా నువ్వు షాంపూలో కండిషనర్ కలిపావు కదా అది ఇదంటే, అవును సార్ నన్ను ప్రోగ్రామ్ చూడడానికి అదే వాళ్ళు చేసే స్కిట్ చూద్దాము సరదాగా, నాకు మాట్లాడటం రాదు కానీ అర్థమవుతుంది, చూద్దామని వస్తే నన్ను వెళ్ళిపోమంది, నాకు ఇది వచ్చేసి నేను అలా చేశాను అని అంది, సారీ చెప్పింది. ముందుగా సంజనాని నీ హెయిర్ చాలా బాగుంది అంటే తనేదో అనుకుని thank you sir thank you sir అంది సంజన. ఎందుకన్నాడు, ఈ కండిషనర్ షాంపూలో కలిపేసింది కాబట్టి అలా అన్నాడు అన్నమాట. అంటే తనకు అప్పుడు అర్థమైంది లాస్ట్లో సంజనాకి. ఇలాగ వీళ్ళిద్దరిని గొడవలకి ఫుల్ స్టాప్ పెట్టేశాడు, నాకు సారీ చెప్పించాడు సైనితోటి. సో మీరు ఉండాలంటే ఇలా గొడవల్ని షార్ట్ అవుట్ చేసేసుకోండి, కానీ ఇలాగా గొడవలు పెంచుకుంటూ ఉంటే మీరు నిలబడటం కష్టం అని మళ్ళీ ఇక్కడ హింట్ ఇచ్చాడు, వార్నింగ్ ఇచ్చాడు, రెండూ ఇచ్చాడు. సో ఆశా శైని వెళ్ళకపోవచ్చు. ఇంక మిగిలింది షష్ఠ వర్మ చూద్దాం, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం.